అండి, welcome back to my channel. So మనం దోసాస్ డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. సో దోశ చేసిన ప్రతిసారి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తుంటాం. సో కానీ ఈ విధంగా ట్రై చేయండి, చట్నీ అవసరం లేకుండా దోశనే తినేస్తారు. చాలా సింపుల్గా ప్రిపరేషన్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ముందుగా మనం దోశ బ్యాటర్ని తీసుకోవాలి. సో దీంట్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక మీడియం సైజులో ఉండే ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ పచ్చిమిర్చిని యాడ్ చేశాను. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి, బాగా మిక్స్ చేసుకోండి. సో బ్యాటర్ అనేది చూసుకోండి, మరీ పల్చగా కాకుండా చూసుకోండి. సో ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత సో ఈ విధంగా దోసెస్ అయితే వేసుకోండి. సో ఆయిల్ అనేది వేసి దీన్ని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత సో మనం సింపుల్గా తినేసేయచ్చు, లేదంటే మనం ఈ విధంగా వేసుకుంటాం కదా, దీనిపైన కొంచెం కారపొడి కూడా వేసుకోవచ్చు అనమాట. కారపొడి లేదంటే రెడ్ చిల్లీ పౌడర్ అలాంటిది వేసుకుంటే సో చట్నీ అవసరం లేకుండా మనం సింపుల్గా తినేసేయచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye bye.